ఈ సహకార సంఘాల గురించి ఇప్పుడే పెద్దలు చాలా మంది మాట్లాడారు. భారతదేశంలో 1904లో సహకార వ్యవస్థ స్టార్ట్ అయితే 18వ దశకంలోనే ప్రపంచంలో బ్రిటన్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత మన దేశంలో 1904లో స్టార్ట్ అయితే మదనపల్లిలో 1924లో పెద్దలు పూజ్యులు ఈ యొక్క సంస్థ వ్యవస్థాపకులు పెద్దారెడ్డి గారు, పెద్దారెడ్డి రెడ్డప్పరెడ్డి గారు, అంటే రాటకొండ గంగారపు పెద్దారెడ్డి గారు ఈ సంస్థని స్థాపించడం. ఇది 100 సంవత్సరాలు బ్రహ్మాండంగా, ఎందుకంటే మొదటి సంవత్సరం నేను చూశాను, వారు సంస్థ స్థాపించిన తర్వాత మొదటి సంవత్సరం 2 రూపాయలు మాత్రమే వాళ్ళకి ఆదాయం సంపాదించారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు 120 కోట్ల పైన బ్యాంకుకు సంబంధించినటువంటి లావాదేవీలు ముందుకు తీసుకొచ్చారంటే ఇది నిజంగా దీన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్రంలో చాలా కోఆపరేటివ్ బ్యాంకులు ఉన్నాయి, ఇది ఒకటే కాదు. పుంగనూరు కోఆపరేటివ్ ఉంది, ప్రతి మున్సిపాలిటీలో ఉంది, ప్రతి పట్టణంలో కోఆపరేటివ్ బ్యాంకు వ్యవస్థలు ఏర్పాటయ్యాయి, చాలా కనుమరుగయ్యాయి. ఈరోజు రాష్ట్రంలో పనిచేసేటువంటి ఈ యొక్క సహకార సంస్థలు అటు అర్బన్ బ్యాంకులు కావచ్చు, రూరల్ బ్యాంక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వీటిలో ఇంకా బాగా వ్యాపారం చేస్తూ వారి సభ్యులకు లాభాపేక్ష లేకుండా వారికి సహకారాన్ని, సేవలు అందించేటువంటి బ్యాంకులు ఇంకా నిలబడుతున్నాయంటే దానికి ఆ యొక్క పాలక వర్గాల యొక్క కార్యక్రమాలు ఏవైతే నిర్వహిస్తున్నారో వారు బ్రహ్మాండంగా ఆ బ్యాంకును ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇవి నిలబడ్డాయి. ఇవి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించాలి. ఇటువంటివి మనం ఎంకరేజ్ చేస్తేనే ఇంకా కూడా భవిష్యత్తులో ఈ యొక్క సంస్థలు వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటాయి. ముఖ్యంగా ఈ సహకార వ్యవస్థకు సంబంధించి ప్రజల చేత ప్రజల కోసం ఏర్పాటయ్యేటువంటి సహకార సంస్థలు ఇవి. ప్రజల కోసం ఏర్పాటయ్యేటువంటి సహకార రంగంలో ఈ సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. భారతదేశ చరిత్ర ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో బ్రహ్మాండంగా కూడా ఈ కోఆపరేటివ్ వ్యవస్థలు పటిష్టంగా పనిచేస్తున్నాయి. ఈ కోఆపరేటివ్ సంస్థలు కొన్ని పటిష్టంగా పనిచేస్తూ ఉన్నాయి, కొన్ని చోట్ల ఇబ్బందులు కూడా ఉన్నాయి. చాలా చోట్ల అవినీతిలో కూరుకుపోయినటువంటి సంస్థలు ఉన్నాయి, చాలా చోట్ల సక్రమంగా పనిచేయని ఉన్నాయి. ఎందుకు ఆ విషయం చెప్పానంటే ఈరోజు అసెంబ్లీలో కూడా ఒక క్వశ్చన్ వస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి కోఆపరేటివ్ వ్యవస్థల పైన ఒక హౌస్ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ హౌస్ కమిటీ చైర్మన్ గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే నేను ఆ కోఆపరేటివ్ సంస్థ నుంచి నేను ఎదిగా. ఈరోజు ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయ్యింది. ఇదే కోఆపరేటివ్ బ్యాంక్ లో 2018 అనుకుంటా నేను ఇక్కడ ఏటీఎం కూడా ఆ రోజు నేను ఓపెన్ చేసినటువంటి ఏటీఎం ఈరోజు ఈ యొక్క బ్యాంక్ పరిధిలో ఉంది. కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది ఎంతో మంది పెద్దలు, అప్పుడే విద్యాసాగర్ చెప్పినట్టు ఎంతో మంది పెద్దలు ఇంతవరకు పనిచేసినటువంటి చైర్మన్ల కష్ట ఫలితం కూడా ఈ యొక్క బ్యాంకులో ఉంది. వాళ్ళందరూ స్ఫూర్తితో ఈ బ్యాంకును మరింత కాలం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా ఆ పాలక వర్గాన్ని కోరుకుంటూ, అదేవిధంగా సభ్యుల్ని కోరుకుంటూ, ఇక ముఖ్యంగా ఒక అప్పుడే కిషోర్ రెండు విషయాలు చెప్పాడు. ఈ రోజు బ్రహ్మాండంగా కూడా మనకు సంతోషంగా ఈ కార్యక్రమానికి మేమందరం రావడానికి కారణం కూడా అదే. మదనపల్లి జిల్లా అనేది ఎప్పటి నుంచినో చిరకాలమైన కోరిక. గత ప్రభుత్వంలో ఇక్కడ జిల్లా ఏర్పాటు చేయాలని ఆ రోజు ప్రతిపక్షంలో మేమంతా కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మేము పక్క జిల్లాలో, అంటే ఈరోజు రేపు నెల తర్వాత ఈ యొక్క మదనపల్లి జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా మూడు జిల్లాలుగా ఏర్పాటు అవుతూ ఉన్నాయి. అంటే మదనపల్లి జిల్లాతో అనుబంధం మాకంతా ఎక్కువ, ఎందుకంటే పలమనేరు కుప్పానికి అనుబంధం ఎక్కువ. మేము చిన్నప్పటి నుంచి మాకు తెలిసిందల్లా మదనపల్లి రెవెన్యూ డివిజనే. భారతదేశంలోనే అతి పెద్ద రెవెన్యూ డివిజన్ ఏదైనా ఉండిందంటే అది మదనపల్లి రెవెన్యూ డివిజనే. నేను గతంలో ఒకసారి మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నేను పోయి అడిగాను, నేను శాసనసభ్యుడిగా, ప్రతిపక్షంలో నేనున్నా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇది తప్పకుండా మీరు చెయ్యాలా, మీరు ఈ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి ఇది మాకు పలమనేరు కూడా సపరేట్ చేయండి అంటే, వద్దొద్దు, ఇది చరిత్ర, భారతదేశంలో అతి పెద్ద రెవెన్యూ డివిజన్, దీన్ని విడదీసేది మాకు ఇష్టం లేదని చెప్పి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మాటలు కూడా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అయితే గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజు జిల్లాలను ఇష్టం వచ్చినట్లు, వాళ్ళకు నచ్చినట్టు తెంచి పాడేసి ఈరోజు అందరినీ వాళ్ళ మనసులు ఇబ్బంది పెట్టారు, బాధ పెట్టారు. ఈరోజు ఎక్కడనో ఈ మదనపల్లి వాసులకు ఒక పక్క ఎక్కడనో పోయి రాయచోట్లో ఆ ప్రాంతంలో ఉండేటువంటి అలవాట్లు, ఈ ప్రాంతంలో మన సంస్కృతి సాంప్రదాయాలు డిఫరెంట్గా ఉంటాయి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు డిఫరెంట్గా ఉంటాయి. ఈ ప్రాంతంలో ఉండే మనమందరం కూడా కలిసిపోయేటువంటి పరిస్థితి ఉంది. అదే ఇప్పుడు నేను అప్పుడే చెప్పా, ఈరోజు మదనపల్లి జిల్లా పక్కన నేనున్నా మదనపల్లి అంటే సొంతూరుగానే నేనే మీకు మదనపల్లికి ఎక్కడో దూరం ఉన్నట్టు మాకు అనిపించదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి రాజకీయంగా కానీ అన్ని రకాలుగా మదనపల్లితోనే మాకు అనుబంధం ఎక్కువ. ఎందుకంటే మా ఉండే ఊరు మా పల్లి నుంచి నేరుగా రావాలంటే మాకు అతి దగ్గర మదనపల్లి. బోయకొండ దగ్గరలో వస్తే కరెక్ట్గా 30 కిలోమీటర్లు మేము మదనపల్లికి వస్తాం. మా తాతల కాలం నుంచి మదనపల్లిలో వ్యాపారం కానీ ఏదైనా కొనాలన్నా అందరూ కూడా మదనపల్లికి వచ్చి కొనేవాళ్ళే. మేము చిత్తూరుకి పోయి ఎప్పుడు కొనేవాళ్ళు కాదు. ఈ వెస్ట్రన్ పార్ట్ కల్చర్ అంతా కూడా ఒక రకమైనటువంటి కల్చర్ ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ జిల్లా ఇక్కడికి రావడం నిజంగా కూడా చాలా సంతోషం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో, లోకేష్ బాబు గారు ఏదైతే పాదయాత్రలో మాట చెప్పారో, ఖచ్చితంగా కూడా ఆ మాట నిలబెట్టుకున్నారు. ఈ రోజు ఈ జిల్లాను ప్రకటించి అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ రోజు నేను పలమనేరు శాసనసభ్యుడిగా నన్ను కూడా మీరు ఏదో పక్క జిల్లా కింద చూడొద్దండి. నేను మీకు దగ్గరోడే, పక్కనోడే కాబట్టి నేను కూడా మీలో ఒకటిగానే నన్ను పక్కన చూడండి. ఎందుకంటే కాళ్ళు అటు పెడితే నాకు.